హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే నిన్నటి వీడియో అండి. నవరాత్రుల్లో చివరి రోజు మా గణపతి నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. vizag అంటేనే సముద్రం, నదులన్నీ కలిసేది ఆ సముద్రంలోనే. చివరి వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి.
అహన్యహం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ విఘ్నేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జడాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం ఆయుర్దేహి యశోదేహి ప్రియం సౌఖ్యం చ దేహి మే.
ఓకేనా? కొంచెం జరగండి బాబు, రావాలి.
ఈరోజు ఆనపల్లి తీసుకెళ్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి. చిన్నపిల్లలు అరవాలి, చిన్నపిల్లలు అరండి.
అందరికీ పెట్టేయండి డైరెక్ట్ గా. గట్టిగా గట్టిగా సౌండ్ గట్టిగా అరండి. ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. ఎవరు అరలేదురా? అరవాలి.
మహారాజ్ కనండి గట్టిగా. ఒరే Allipuram quarters అంటే వైబ్రేషన్ రా, అరండి రా. చదువులేవు.
4400లో మన సుబ్బు సార్ ఉన్నారండి. ఏది ఎడమ చేతిలో ఉన్న 3300, 4400, సారీ 4400 ఒకటోసారి మన సుబ్బు పంతులు గారిది లడ్డూ పాట 4400 ఒకటోసారి, రెండోసారి ఎవరో పాడండిరా, లేకపోతే ఫోన్ చేస్తాం, మీ ఇష్టం. మూడోసారి, మూడోసారి సుబ్బు పంతులు గారికి 4400కి ఆయనకి లాడుని ప్రదానం చేయడం జరిగిందండి. ఆయన బుర్ర పెట్టి బండి ఎక్కితే వెళ్ళిపోదాం. రెడ్డి గారు వచ్చారు. రెడ్డి అని సిపిఓలో పంతులు గారు Allipuram పోలీసు కూడా రావడం జరిగింది.
గణపతికి, శ్రీ గణపతికి, జయ గణపతికి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
బండి ఎక్కండి, బండి ఎక్కండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. లైట్ మొత్తం ఇప్పేయండి.
చూస్తున్నారండి, టైం అయితే 2 అయింది. సముద్రం దగ్గరికి అయితే వచ్చేసాము నిమజ్జనానికి. నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా దీపం చూసి మొక్కుకొని ఇంటికి వెళ్ళాలంట.
గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా.
మోర్యా! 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 తల్లి చెంతకైతే చేరుతున్నాడు గణపతినాథుడు. నిమజ్జనం అయితే అయిపోయిందండి. ఇంకా ఇంటికైతే వచ్చేసి దీపం కూడా చూసుకున్నాము. గణేష్ మహారాజ్కి జై, గణేష్ మహారాజ్కి జై.